రాయికల్ పట్టణ, రాయికల్ మండలానికి చెందినటువంటి ప్రెస్ మీడియా సోదరులందరికీ కూడా పిలవగానే ఇక్కడికి విచ్చేసినందుకు హృదయపూర్వక నమస్కారాలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరికీ, మరీ ముఖ్యంగా రాయికల్ పట్టణ, రాయికల్ మండల ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు, అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరూ కూడా మీ ఆడబిడ్డలాగా నన్ను భావించి నన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించారు, నాకు సపోర్ట్ని అందించారు. మరి ముఖ్యంగా రాయికల్ టౌన్ ప్రజలు, రాయికల్ టౌన్లో అత్యధికంగా నాకు ఇక్కడ లీడ్ రావడం జరిగింది బీజేపీ పార్టీకి. మీరందరూ కూడా మీ బిడ్డలాగా భావించి నన్ను ఆశీర్వదించి నాకు అత్యధిక ఓట్లేసి ఇక్కడ నన్ను లీడ్లో ఉంచారు. మీ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ప్రెస్ మీట్లో నాతో పాటు పాల్గొంటున్నటువంటి రాయికల్ టౌన్ అధ్యక్షులు అన్న ధర్మపురి అన్న గారికి, అదేవిధంగా రాయికల్ మండల అధ్యక్షులు వేణన్న గారికి, మరియు సీనియర్ నాయకులు, వివిధ మోర్చాల పదాధికారులందరూ కూడా ఉండడం జరిగింది. వారందరికీ కూడా మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రాయికల్ మండల, అదేవిధంగా రాయికల్ టౌన్ మా కమల సైనికులందరూ నిజంగా ఈ యుద్ధంలో ఒక పోరాటమే చేశారు. నాకు చేదోడు వాదోడుగా ఉన్నారు, ప్రతి అడుగులోనూ కూడా నాకు తోడున్నారు. ఈవెన్ ఒక్క రూపాయి కూడా ఆశించకుండా, ఏమీ ఆశించకుండా ఈ ఆడబిడ్డ కోసం పనిచేశారు. అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మరి 2-3 రోజుల నుంచి కూడా నేను ఫేస్బుక్ ఓపెన్ చేసినా, వాట్సాప్ ఓపెన్ చేసినా, ఏ సామాజిక మాధ్యమాల్లోనైనా లాకర్లలో నోట్ల కట్టలు కనిపిస్తున్నాయి. ఎక్కడ చూసినా లాకర్లలో నోట్ల కట్టలు, వాటిని లెక్కించడానికి కౌంటింగ్ మిషన్లు కనిపిస్తున్నాయి. నేను ఏంటిదా ఏంటిదా అని మేము చూస్తున్నాం. నేను నాతో పాటు మా కార్యకర్తలు అందరూ కూడా అదే చూస్తున్నారు. ఏంటిదా అని చూస్తే కాంగ్రెసా కాంగ్రెస్ ఎంపీ గారి భాగవతం అంట అదంతా. వారి పేరేంటి, ధీరజ్ గారా, ఏదో పేరుంది, ధీరజ్ గారో ఏమో. సో వారిది అన్నట్టు మన భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద IT raid, అతిపెద్ద ఏంటది స్కామా, అంత పెద్ద ఎత్తున నోట్ల కట్టలు బయటపడడం, అది కూడా మరి వారి ఎంపీ గారి ఇంట్లోనే అన్ని నోట్ల కట్టలు బయటపడ్డాయంటే దాదాపు 353 కోట్లట. మరి ఇంకా అది అనధికారికంగా ఇంకెన్ని ఉన్నాయో, ఇంట్లోనే అన్ని ఉంటే ఇంకెక్కడెక్కడ ఆయన వ్యాపార సంస్థలలో ఇంకా ఆయనకి ఎన్ని ఇళ్ళు ఉన్నాయో, ఆయన ఇళ్ళలో ఇంకెన్ని లాకర్లు ఉన్నాయి, ఇంకెన్ని నోట్ల కట్టలు ఉన్నాయో, మరి అంత అవినీతి సొమ్ము అంత బయటపడింది.
ప్రెస్ మీట్లో ఉన్నాం, ప్రెస్ మీట్లో. లేదు లేదు, మా గ్రామంలో సరే, నేను చేస్తాను, నేను చేస్తాను.
మళ్ళీ వస్తున్నాయి కదా ఎంపీ ఎలక్షన్లో, కాంగ్రెస్లో మరి ఎంపీలకు పోటీ చేసే వాళ్ళందరికీ పంచడానికి దాచిపెట్టుకున్నారేమో, అది క్లియర్గా అర్థమవుతుంది. ప్రజలందరూ కూడా దాన్ని గమనిస్తూనే ఉన్నారు. మరి రాహుల్ గాంధీ గారి జోడో యాత్రకు కూడా వారే స్పాన్సర్ అరట, వారే స్పాన్సర్ అంట యాత్రకు మొత్తం. అదంతా తెలుస్తుంది కదా ఎక్కడికక్కడ కూడా. మరి ప్రజలంతా కూడా ఇవన్నీ గమనిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులు ఎంపీల ఇళ్లలోనే నోట్ల కట్టలు ఎన్ని కట్టలు బయటపడతా ఉన్నాయో అదంతా ప్రజల సొమ్మే, ప్రజల నుంచి తీసుకున్న సొమ్మే. ప్రజలు ఇదంతా కూడా గమనిస్తారు, తప్పకుండా ఎక్కడ ఏది చూసుకోవాలో అది చూసుకుంటారు. మరి ఇంకో విషయానికి వస్తే మన జగిత్యాల నియోజకవర్గ ప్రజలందరూ కూడా పట్టం కట్టిండ్రు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి. ధన్యవాదాలు ప్రజలందరికీ కూడా మరొక్కసారి. ఎందుకంటే ఏది సింగిల్ రూపీ మా బీజేపీ పార్టీ నుంచి మేము పంచకున్నా కూడా మీ ఆడబిడ్డగా నన్ను భావించి నాకు 42,000 మంది పైచిలుకు నన్ను నమ్మి ఓట్లేసి నన్ను ముందుంచారు. వారు నోట్ల కట్టలతో గెలిస్తే ఏమి పంచకుండా ఏమీ లేకుండా నైతికంగా మేము గెలిచినాం. అంటే వారు గెలిచి ఓడారు. ఇంకొకరు ఇటు కాంగ్రెస్ నుంచి జీవన్ రెడ్డి గారు, వారు ఓడి గెలిచారు. వారు ఓడిపోయినా వారి ప్రభుత్వం వచ్చింది, వారు ఓడి గెలిచారు. కానీ మనం మాత్రం బాజాప్తాగా ధైర్యంగా చెప్పుకుంటా ఉన్నాం, నైతికంగా గెలిచినాం, ఒక్క రూపాయి పంచకుండా గెలిచినాము. ప్రతి ఒక్కరి కష్టం ఇది, ప్రతి ఒక్కరి కష్టం. మా కార్యకర్తలందరూ కూడా ఏది ఆశించకుండా నేను ఏమి ఇవ్వకున్నా కూడా నా అడుగులో అడుగై ఉండి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసిండ్రు, గెలిపించిండ్రు. నిజంగా నైతికంగా నేను గెలిచినా నన్ను గెలిపించిండ్రు. తప్పకుండా మిమ్మల్ని చూసుకునే బాధ్యత నా మీద ఉంది. ప్రతి విషయంలోనూ నేను మీకు అండగా ఉంటాను, తప్పకుండా మీకోసం ఉంటాను, ఏ సమయమైనా సరే, ఏ సందర్భమైనా సరే. మరి ముందుగా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదేవిధంగా జీవన్ రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. వారు ఓడి గెలిచిండ్రు, వారి ప్రభుత్వం వచ్చింది. ఇంకొక విషయం, నిన్నటికి నిన్న మనం చూసినాము, వారు చెప్పిన 6 గ్యారంటీల్లో ఒకటి మహిళల కోసం ఉచితంగా బస్సు ప్రయాణం అని. సంతోషంగా అనిపిస్తుంది, ప్రారంభించిండ్రు, సంతోషం. మహిళలందరి పక్షాన కూడా మేము మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా రేచుపల్లి, గుట్రాజపల్లికి బస్సు సౌకర్యం లేదని బస్సు తీసుకెళ్లి మండలంలో కూడా కొన్ని గ్రామాలలో ధర్మాజిపేట, రామారావుపల్లి, అదేవిధంగా రాజ్నగర్ తాండా, ఇట్లాంటి కొన్ని ఊర్లున్నాయి, చెర్లకొండాపూర్, ఈ ఊళ్ళకు బస్సు సౌకర్యం లేదు. ఎందుకంటే నేను ప్రచారం చేస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా నా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. ఇట్లాంటి కొన్ని ఊర్లకు బస్సు సౌకర్యం అసలే లేదు. తప్పకుండా ఆ గ్రామాలకు కూడా బస్సులు తీసుకొని వెళ్ళవలసిందిగా మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం మీదే ఉంది. సో మిమ్మల్ని నేను కోరుతా ఉన్నాను జీవన్ రెడ్డి గారిని. అదేవిధంగా మరి ఇటు సైడ్ చూస్తే అందరినీ మీరు మంచిగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఆటో డ్రైవర్లు ఎక్కడికక్కడ కూడా వాళ్ళకి రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు వాళ్ళవి, వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. వాళ్ళని కూడా కొంచెం చూసుకోండి, ఆటో సోదరులు అన్నలను కూడా. మరి ఇంకో విషయం గురించి మాట్లాడుకుంటే మా రాయికల్ టౌన్ అయినా రాయికల్ మండల పరిస్థితి అయినా కూడా ఎక్కడికక్కడ అధికారం ఉన్నప్పుడే వారు ఏం చేయలేదు ఎమ్మెల్యే గారు, గతంలో ఎమ్మెల్యే గారు. మరి ఇప్పుడు రాష్ట్రంలో అధికారం లేదు, ప్రభుత్వం లేదు, ఇప్పుడేం చేస్తారు? వాళ్ళు గెలిచినా ఓడినట్టే లెక్క. ఒక నిరుపయోగ ఎమ్మెల్యేనే, నిరుపయోగంగా ఉన్న ఎమ్మెల్యేనే, మీకు ప్రభుత్వం ఉంది, మీరైనా కనీసం ఇప్పుడు డెవలప్మెంట్ చేస్తే చాలా సంతోషంగా ఉంటుంది. మరి ముఖ్యంగా రాయికల్ టౌన్లో చూస్తే ఫిల్టర్ బెడ్ అనేది, ఫిల్టర్ బెడ్ వ్యవస్థ అనేది కోట్లు ఖర్చు పెట్టినా కూడా ఇప్పుడు నిరుపయోగంగా ఉన్న పరిస్థితి, ఇంటింటికి త్రాగునీటి మంచినీరు అందని పరిస్థితి. ఆ ఫిల్టర్ బెడ్ని మళ్ళీ ఉపయోగంలోకి తీసుకొచ్చి దాన్ని మంచిగా తీసుకొని వచ్చి రాయికల్ పట్టణ ప్రజల సౌకర్యార్థం దాన్ని వాళ్ళకు అందించవలసిందిగా నేను మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మీ ద్వారా మీ ప్రభుత్వాన్ని, జీవన్ రెడ్డి గారిని, అదేవిధంగా మీ ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాను. మరి మరొక విషయం, రాయికల్ టౌన్లో మాదికుంట చాలా సంవత్సరాల నుంచి కూడా ఈ విషయాలన్నీ జరుగుతూనే ఉన్నాయి. 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న ఒక సంవత్సరం మీరు ఒక టర్మ్ అధికారికంగా ఎమ్మెల్యేగా ఉండి కూడా, వారి ప్రభుత్వం ఉండి కూడా ఏమి చేయలేకపోయినారు. 10 సంవత్సరాలు అనధికారికంగా ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు, అధికారిక ఎమ్మెల్యేగా 5 సంవత్సరాలు ఉన్నా కూడా పెద్ద అభివృద్ధి ఏం రాయికల్ టౌన్లో కానీ మండల్లో కానీ కనిపించలేదు. ఇక చేస్తారన్న నమ్మకం కూడా లేదు, ఎందుకంటే ప్రభుత్వం లేదు కాబట్టి. మీకు ప్రభుత్వం ఉంది, ఎమ్మెల్సీగా మీరున్నారు, తప్పకుండా మీ హయాంలో డెవలప్మెంట్ జరుగుతుందని మేము ఆశిస్తున్నాము.
యశ్వంత్,
చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది, ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని కూడా నమ్మి మ్యాక్సిమం మీకు ఓటేసినారు.
నేను ప్రెస్ మీట్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
అదేవిధంగా మాదికుంట ఇష్యూ,
అమౌంట్ రెడీ చేయి, వస్తాడు మళ్ళీ అతను.
రాయికల్ పట్టణంలో ఉన్నటువంటి డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా అడ్డదిడ్డంగా ఉండి ప్రజలకు ఎంతో అసౌకర్యంగా ఉంది. మాదికుంటని అన్ని విధాలుగా డెవలప్ చేసి ప్రజల ముందుకు తీసుకెళ్లగలరని, అదేవిధంగా డ్రైనేజ్ వ్యవస్థని సమూలంగా దాన్ని సెట్ చేసి ప్రజల సౌకర్యార్థం దాన్ని అందించగలరని మిమ్మల్ని కోరుతా ఉన్నాను. మరి మరొక విషయం, ఆర్టీసీ నష్టాలలో ఉన్న సంస్థ. మీరు ఈ రోజున కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు, కానీ మేము డిమాండ్ చేసేది ఒకటే, ఆర్టీసీ ఉద్యోగులైనా ఆర్టీసీ కార్మికులైనా తప్పకుండా వాళ్ళకి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. మీ హయాంలో అయినా, రాష్ట్రంలో మీ ప్రభుత్వం వచ్చింది, మీ హయాంలో అయినా వాళ్ళకి మొదటి తారీఖున లేకపోతే నెలలో మొదటి వారం రోజైనా ఖచ్చితంగా వాళ్ళకి జీతాలు అందిస్తే చాలా సంతోషంగా ఉంటుంది. వాళ్ళకు కూడా చాలా దారుణమైన దుర్భర పరిస్థితులు ఎదుర్కొని ఉన్నారు. అదేవిధంగా ఆర్టీసీ ఆస్తులు ఖచ్చితంగా మేము చెప్తా ఉన్నాము, ఆర్టీసీ ఆస్తులను కాపాడుకోవాల్సిన బాధ్యత మీకుంటుంది. చాలా వరకు కూడా ఆస్తులు ఉన్నాయి, వాటిని కాపాడుతూ ఇటు ఆర్టీసీ ఉద్యోగులను కార్మికులను చూసుకుంటూ, అదేవిధంగా మీరు బస్సులు తీసుకొని వస్తున్నారు, ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించిండ్రు. కానీ మేము ఇవన్నీ చూస్తున్నాం. ఇప్పుడు ఈ రోజుల్లో మీరు ఏమేం ఎవరెవరికైతే బస్సులు ఎక్కడైతే బస్సులు తీసుకొని పోతున్నారో ట్రిప్స్ కూడా పెంచిండ్రు, ఇవన్నీ కూడా మేము గమనిస్తున్నాం. తప్పకుండా అవి మేము లెక్క కట్టుకుంటాము. ఇప్పుడు ఉన్నట్టే ఖచ్చితంగా ఇంకా పెరగాలి, కానీ ఒక్క ట్రిప్ తగ్గినా కూడా మేము చూస్తూ ఊరుకోము. ఖచ్చితంగా ప్రశ్నిస్తూనే ఉంటాము, ఖచ్చితంగా లెక్క కడుతూనే ఉంటాము. ఎందుకంటే ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం కలగడానికి వీల్లేదు. ఎందుకంటే 42,000 మంది నమ్మి నన్ను ఓట్లేసిండ్రు, వాళ్ళ తరపున మాట్లాడడానికి నేను ఉంటాను. మీరు గౌరవనీయులైన ఎమ్మెల్సీ గారు ఒక మాట అంటుండేవారు ఎప్పుడు గొంతుకులాగా ఉంటానని, కానీ ఇప్పుడు మీరు పరిష్కారం చూపించే పదవిలో ఉన్నారు, పరిష్కారం చూపించేటటువంటి పరిస్థితులలో ఉన్నారు. ప్రజల తరపున ప్రశ్నించే గొంతుకగా ఈ బోగ శ్రావణి ఎప్పటికీ ఉంటుంది. డెఫినెట్గా నన్ను నమ్మిన ప్రజల కోసం, నన్ను నడిపించేటటువంటి నా కార్యకర్తల కోసం నేను ఎప్పుడూ అండగా ఉంటాను. నా ప్రజలందరికీ కూడా ఏ చిన్న అసౌకర్యం ఉన్నా కూడా చూస్తూ మేము ఊరుకోము. ఖచ్చితంగా వాళ్ళ తరపున ప్రశ్నించే గొంతుకగా నేను ఎప్పటికీ కూడా ఉంటాను. ఖచ్చితంగా వాళ్ళ తరపున ప్రశ్నిస్తూనే ఉంటాను, అడుగుతూనే ఉంటాను. ఖచ్చితంగా ఏ ఒక్కటి అసౌకర్యం ఏ చిన్నది జరిగినా కూడా వాళ్ళ తరపున పోరాటం చేస్తూనే ఉంటానని మరొక్కసారి కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సమూలంగా కూడా మీరు ఒక గ్యారంటీని ముందుకు తీసుకొని వచ్చిండ్రు, ఇంకా 5 గ్యారంటీలు కూడా మీ ముందున్నాయి. తొందరలోనే వాటిని కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తారని మరొక్కసారి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా జీవన్ రెడ్డి గారు మరి ప్రభుత్వం వచ్చింది, మరి తొందరలోనే వారికి రాష్ట్రంలో ఒక మంచి పదవి కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. కనీసం ఇప్పుడైనా మీ హయాంలో ఇప్పటికి మీ ప్రభుత్వం ఉంది, ఖచ్చితంగా ఇప్పటికైనా జగిత్యాల నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తారని, అసలైన అభివృద్ధి అంటే ఏంటిదో ప్రజలకు పరిచయం చేస్తారని, సంక్షేమ విషయంలో కూడా మంచిగా చూసుకుంటారని నేను కోరుకుంటా ఉన్నాను. మరి ఖచ్చితంగా మళ్ళీ చెప్తా ఉన్నాను, నా కోసం నా కార్యకర్తలు నా దగ్గర ఏమీ ఆశించకుండా నా అడుగులో అడుగే ముందుండి నడిపించారు. వాళ్ళందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నాను, మీరు ఎక్కడా కూడా అధైర్యపడకండి. నైతికంగా మనం గెలిచినాము, ఖచ్చితంగా మనం గెలిచినాం, మనం విజేతలమే, పోరాటం చేసినాము, నైతికంగా ధర్మబద్ధంగా పోరాటం చేసినాం, న్యాయబద్ధంగా పోరాటం చేసినాము, మనం నైతికంగా గెలిచినాము. మరి ఇక ముందు కూడా మన ముందు సవాళ్ళు ఉన్నాయి. ఖచ్చితంగా కూడా నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, వార్డు మెంబర్ దగ్గర నుంచి సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అదేవిధంగా కౌన్సిలర్లు, మున్సిపల్ ఎలక్షన్, ఏ ఎలక్షన్లు అయినా సరే మా వాళ్ళు ఉంటారు అక్కడ, మా క్యాడర్ ఉంటుంది, మా కార్యకర్తలు ఉంటారు. తప్పకుండా వాళ్ళని ముందుంచి నడిపించే బాధ్యత నాది, వాళ్ళని విజేతలు చేసే బాధ్యత నాది. తప్పకుండా మా వాళ్ళందరూ కూడా అన్ని ఎలక్షన్స్లో ఉంటారు. ఖచ్చితంగా వాటి మీద మేము ఫోకస్ చేస్తాము. మా ముందున్న టాస్క్ ఇది. ఎందుకంటే ధర్మబద్ధంగా మేము పోతున్నప్పుడు, ఇంతమంది ప్రజలు మమ్మల్ని నమ్మి ముందు నడిపించినప్పుడు, మాకు ఇంత ఓట్ బ్యాంక్ వచ్చినప్పుడు, గతంలో ఉండే బీజేపీ ఏంటి, ఇప్పుడు ఉండే బీజేపీ ఏంటి అనేది వ్యత్యాసం మీరు 100% మీరు అక్కడ చూడొచ్చు. తప్పకుండా అదే రేంజ్లో కూడా మా కార్యకర్తలతో కలిసి నేను పనిచేస్తాను. అదేవిధంగా ప్రజలందరి కోసం ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ వాళ్ళని ప్రశ్నించే గొంతుకగా వాళ్ళ ఆడబిడ్డగానే వాళ్ళ తరపున పోరాటం చేయడానికి బోగ శ్రావణి ఎప్పుడూ ఉంటుందని మరొక్కసారి తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా పేరు పేరున ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా రాయికల్ టౌన్, రాయికల్ మండలానికి పూర్తి స్థాయిలో ఉపయోగపడే విధంగా కూడా హాస్పిటల్ కానివ్వండి, ప్రభుత్వ దవాఖానలో కూడా చాలా వరకు సౌకర్యాలు లేమి కనిపిస్తూ ఉంది. అది కూడా నేను జీవన్ రెడ్డి గారి దృష్టికి తీసుకొని వెళ్తా ఉన్నాను. మా డిమాండ్ అనుకోండి, అది ఖచ్చితంగా మీరు చేయాల్సిన అవసరం ఉంది. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, ముందు ముందు డెఫినెట్గా మీ ముందు ఉంచుతాము. బీజేపీ పార్టీ తరఫున ప్రజల పక్షాన ప్రజల గొంతుకనై ప్రశ్నిస్తూనే ఉంటాను. మరొక్కసారి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్సుమాంజలు.